నార్మల్గానే ఉంటా. అంటే నాకు తెలుసు, I mean like దీని ద్వారా నేను పోయినా no problem, but sure shot blockbuster August 2 థియేటర్లు ఇన్సూరెన్స్ చేయించుకోండి. పక్కా సినిమా, పక్కా సీట్లు చినిగిపోతాయి. మాస్ డైలాగ్స్, మాస్ చాలా బాగుంది మేడం, చాలా గొప్పగా తీశాను. అయితే నా కాన్ఫిడెన్స్ ఏంటంటే ఈ కథలో అన్నీ ఉన్నాయి. అండ్ కొంచెం రీసెర్చ్ చేసి కొత్త వాళ్ళం, చాలా కష్టపడ్డాం, యువకుడిని అన్నీ ఆలోచించి చేశాను. సినిమా చాలా బాగుంటుందని నేను అనుకుంటున్నాను మేడం.
అంటే ఇప్పుడు మీరు చెప్పినట్లుగా కొంతమంది చెప్పడం ఏంటంటే మూవీలో కొంత అడల్ట్ కంటెంట్ ఎక్కువ ఉంది, ఈవెన్ మన సాంగ్లో కానీ అని చెప్తున్నారు. మీరేమో అందరూ ఫ్యామిలీస్తో సహా అందరూ చూడొచ్చు.
ఫ్యామిలీతో చూడొచ్చు మేడం. రీజన్ ఎందుకు ఫ్యామిలీతో చూడొచ్చు అంటే ఇది కుటుంబ కథా చిత్రం. What we can say, lorry వేసుకొని తన భర్త వెళ్ళిపోతే అమ్మాయి కుటుంబాన్ని ఎలా చేసిందని ఉంటుంది. ఆ కమర్షియల్ సాంగ్ అనేది వేటూరి గారు రాశారు మేడం పాటలు ఎప్పటి నుంచో. పూర్వకాలము పెద్ద పెద్ద హీరోలు కూడా నీ అదరాలు బాగున్నాయి, ఆకుతాటు పిందె తడితే ఇట్లా పాటలు చాలా ఉన్నాయి. నా పాటలు ఏంది మేడం, ఇప్పుడు రాకెట్ సైన్స్ 2024లో ఉన్నాం మనం. ఇప్పుడు ఏంటి అవి అప్పట్లోనే ఉన్నాయి, ఇప్పుడు ఏంటి? And this is commerciality madam, commerciality కాబట్టి అలా నడుస్తుంది. And just for fun and entertainment, that doesn't mean పబ్లిక్లోకి వచ్చి మాట్లాడుతున్నారు అవన్నీ చేస్తున్నారని కాదు కదా.
అంటే జస్ట్ ఫర్ ఎంటర్టైన్మెంట్ అని చూసే వాళ్ళకి మాత్రమే అది ఎంటర్టైన్మెంట్
ఇప్పుడు సినిమా దేన్ని చూస్తారు మేడం? ఉల్లాసం ఉత్సాహం కోసం చూస్తారు.
కామన్గా.
సో నా సినిమాలో ఉల్లాసం ఉత్సాహం చాలా ఉంది, చాలా ఎనర్జీ ఉంది, చాలా ఊపు ఉంది, మోటివేషన్ ఉంది. జీవితంలో ఎవరైనా డిప్రెషన్ అయితే సాధించాలరా అనే తపన నా సినిమా చూస్తే వస్తుంది. సినిమాలో మ్యాటర్ చాలా దమ్ముంది.
అంటే మీరు కూడా అలానే ఎన్నో కష్టాలకి ఒడిదుడుకులు ఎదుర్కొని మీరు ఈరోజు యాక్టర్ అయ్యారు, హీరో అయ్యారు.
హీరోస్ సినిమాలో హీరో పేరు హర్షవర్ధన్ క్యారెక్టరు.
ఓకే
ఆ హర్ష తన డ్రైవింగ్ అండ్ తన జీవితం, తన మోటివేషన్, తన ఏం సాధించాడు, ఎన్ని రిస్కులు భరించాడు అనేది ఇన్స్పైరింగ్గా తీసుకోవచ్చు. కథ అలా ఉంది, అలా రాసుకున్నాను.
ఓకే
అండ్ కుటుంబ కథా చిత్రం, చెల్లికి సంబంధించి పాలిటిక్స్, దేశ భద్రత అన్నీ ఉన్నాయి సినిమాలో.
ఓకే. మరి మన టైటిల్ ఏంటి? లారీ అని తీసుకున్నారు, ఏంటి దానికి ఏమన్నా అంటే లారీ చుట్టూ ఏమన్నా వెహికల్ చుట్టూ ఆ స్టోరీ తిరగటం అట్లేమైనా ఉంటుందా?
లారీలో అదే అవును, లారీ చుట్టూ తిరుగుతుంది, లారీలో ప్రోడక్ట్ ఉంటుంది, దానికి తగ్గట్టు గ్యాంగులు వెంటబడుతూ ఉంటాయి.
ఓకే
దేశ భద్రతకు సంబంధించింది. దాన్ని హీరో ఎలా సేవ్ చేశాడు, hero double action and hero ఏం చేశాడు అనేది మ్యాటర్.
ఓకే. చాప్టర్ 1 అని కూడా ఇచ్చేసారు మీరు, అంటే డెఫినెట్గా సీక్వెల్ ఉంటుంది అనేసి ముందే ముందే చెప్పేశారు.
Yes madam. చాప్టర్ 2, చాప్టర్ 3 ముందే ఉన్నాయి, 3 3 వరకు ఉన్నాయి.
చాప్టర్ 2, చాప్టర్ 3 అవి కూడా కథ రెడీ చేసేసుకుంటే
కథ కొంచెం రెడీ అయింది మేడం, రాయాలి, దీని రిజల్ట్ బట్టి రాయాలి, టైం లేదు.
మీరు కాన్ఫిడెంట్గా అసలు చెప్పేస్తున్నారు చాప్టర్ 2, చాప్టర్ 3 కూడా.
ఓకే చేయాలి మేడం, బాగుంటుంది కథ, ఇది చూడడానికి బాగుంటుంది అనిపించింది. Let's see the result చూసి I go. ఇప్పుడు నెక్స్ట్ ఒక లవ్ స్టోరీ ఉంది, సైన్ అయింది, నడుస్తుంది. ఇప్పుడు ఇది లైక్ ఇది హిట్ అవుతుంది పక్కా, తప్పకుండా హిట్ అవుతుంది.
ఇంకా మీరు కాకుండా ఇందులో అదర్ క్యారెక్టర్స్ చూసుకుంటే హీరోయిన్ క్యారెక్టర్ చంద్రశిఖ, ఏంటి తను కూడా డెబ్యూట్ కాబట్టి ఎలా ఉంది తనతో వర్క్ చేయడం, తను ఎలా మీరు తీసుకోవడం, ఈ పర్టికులర్గా ఆ క్యారెక్టర్కి తనే సూట్ అవుతుంది అని ఎలా అనిపించింది, ఎలా తీసుకు?
హీరోయిన్, అవును మేడం. హీరో హీరోయిన్ మధ్య ప్రాపర్ బాండింగ్, లవ్ అవన్నీ పండాలి మేడం. అండ్ వీళ్ళకు పెళ్ళి అవుతుంది సినిమాలో, అయితే అలా జరుగుతుంది. అలా జరిగినప్పుడు వాళ్ళిద్దరి మధ్య బాధ్యత, కుటుంబం, ఫ్యామిలీ అవన్నీ ఎమోషన్స్ పండాలంటే కొంచెం రొమాన్స్ అవి ఇవి ఉంటాయి.
అవన్నీ ఉన్నాయని తెలుగు వాళ్ళ ఆర్టిస్టులకు చెప్పాను చాలామందికి, తెలుగు హీరోయిన్స్కి. వాళ్ళు ఒప్పుకోలేదు.
Okay.
వీటికి చిన్న వాళ్ళకి చెప్పాను.
She is from?
She's from Hindi అమ్మాయి.
Okay. Okay.
So చెప్పాను, వాళ్ళు ఒప్పుకోలేదు. చాలామంది నన్ను అవమానించి నీతో హీరోనా, నువ్వు హీరోనా, యూట్యూబర్వి, నీతో చేస్తే మాకు అవకాశాలు రావు, అది ఇది. వాళ్ళు ఏం చేయలే.
అంటే మన తెలుగు ఫిలిమ్స్‌లో మోస్ట్‌లీ అదర్ స్టేట్స్ నుంచే వస్తున్నారు కదా! మన తెలుగు అమ్మాయిలు తక్కువే ఉన్నారుగా హీరోయిన్స్.
తెలుగు వాళ్ళని ఊరికే ట్రై చేశా కొంతమందిని, నాకు తెలుగు పక్కింటి అమ్మాయి కావాలి అని, కుదరలేదు.
ఓకే.
అండ్ కొత్త అమ్మాయి నా మేనేజర్ ఉంటే సుబ్బారెడ్డి అని, ఆయన ద్వారా ఒక అమ్మాయిని పిలిపించి we approached her. తనకు మేము షూటింగ్ చేస్తుంటే యాక్సిడెంట్ అయింది మేడం. యాక్సిడెంట్ అయింది. తన చీర కొంగు చుట్టుకొని బైక్కి కింద పడింది. తనకి ఇక్కడలా స్క్రాచెస్ అయినాయి, ఇక్కడలా స్క్రాచ్, బ్లడ్ అంతా కారిపోయింది. ఆవిడని నా ఉన్న డబ్బంతా నేను సినిమాకి పెట్టాను. నా దగ్గర కారు కూడా లేదు. అయితే ఆటో ఒక 5 కిలోమీటర్స్ ఉంది హాస్పిటల్, తనని ఎత్తుకొని పోవాలి. పక్కన ఆటో ఉంటే ఆటోలో ఎత్తుకుపోతుంటే తను చెప్తుంది అన్కాన్షియస్లో, ఈ సినిమా నీకు చాలా నా ఇప్పుడు సినిమా అయిపోవడానికి చాలా కారణాలు ఉంటాయి. ఆ హీరోయిన్ అయినా, డైరెక్టర్ అయినా, ప్రొడ్యూసర్, ఏ ప్రాబ్లం అయినా సినిమా అయిపోద్ది. అప్పుడు నాకు అర్థమైంది ఏంటంటే, అమ్మాయికి చెప్పిన ఇవన్నీ నా పారామీటర్స్ అని చెప్తే తన అన్కాన్షియస్ మోడ్లో కూడా నీకు సినిమా అయిపోద్దేమో, నాకేమన్నా అయితే నువ్వు వేరే అమ్మాయినైనా పెట్టుకో. థర్డ్ డే ఆఫ్ షూటింగ్ అప్పటికి 20 లక్షలు ఖర్చు అయిపోయింది. నువ్వు వేరే అమ్మాయిని పెట్టుకో, లేదా నన్ను నేను వెయిట్ చేస్తే నేను గాయాలు మార్చుకొని వస్తా అని మాట్లాడుతుంది అమ్మాయి.
ఓకే.
అంత good girl, she such a committed, humble, dedicated అమ్మాయి.
తను కూడా అంత డెడికేటెడ్‌గా ఉన్నారు. అవును.
She has తనకి ఈ కథ రాసింది మేబీ ఇది చేయాలని, I don't know. So తనకు రాసి పెట్టింది, అలా జరిగింది మేడం. చాలా మంచి అమ్మాయి. ఇప్పుడు ప్రమోషన్స్కి వస్తుంది. ఇప్పుడు మొన్న వచ్చి కొన్ని చేసి వెళ్ళింది, మళ్ళీ వస్తారు. తను చాలా బాగా చేశారు యాక్టర్. తన కోసమని ఆడాలి.
అంటే మీరు ఏదైతే తనకి ఆ క్యారెక్టర్ డిజైన్ చేసుకున్నారో తన దగ్గర నుంచి మీరు అవుట్‌పుట్ తీసుకోగలిగారా?
తీసుకున్నాను మేడం, 100% తీసుకున్నాను.
100%. ఓకే.
చాలా దృఢంగా ఉండాలి అమ్మాయి కూడా, ఇండిపెండెంట్ ఉండాలి ఈ సినిమాలో.
ఓకే.
హీరో బస్తీ పోరి టైపు, బస్తీ పోరి మేరీ ప్యారీ అని ఉంటుంది సాంగ్, కన్నుల్లో కన్నుల్లో కాటు కెట్టేసి అని ఉంటుంది అనమాట, ఇండిపెండెంట్ ఉమెన్ గురించి.
ఓకే.
సో అమ్మాయి అలానే ఉంటుందని నేను అనుకున్నా, సెట్ అయింది అనుకుంటున్నా.
యాహ్! ఓకే.
చాలా బాగుంటుంది.
ఇంకా మిగిలిన క్యారెక్టర్స్ గురించి మెయిన్‌గా ఉండే క్యారెక్టర్స్ ఏమున్నాయి?
మెయిన్గా ఉండే క్యారెక్టర్స్ ఇద్దరు అసిస్టెంట్లు ఉంటారు, ఇద్దరు I mean comedians నాతో పాటు లారీ క్లీనర్లుగా ఉంటారు. And father character, mother character, and departments, police department, and main villain character Rocky Bhai అని ఇన్స్టాగ్రామ్ నుంచి పట్టుకున్నా అతన్ని. Is the greatest actor. And comedians ఇద్దరు గ్రేటెస్ట్ యాక్టర్స్. నాదే కొంచెం సరిగ్గా చేయలే, వాళ్ళందరిది నేను బాగా చేయించా బీయింగ్ డైరెక్టర్. బట్ నాది వెళ్ళడం, చూసుకోవడం, రావడం నాదే కొంచెం, కానీ నేర్చుకుంటాను అండ్ బాగానే చేశాను, 98% చేశాను. ఇంకా ఏమైనా తప్పులు ఉంటే నేర్చుకుంటాను. చాలా బాగా చేశాను, సినిమా చాలా బాగా వచ్చింది మేడం అవుట్పుట్.
చాలా కాన్ఫిడెంట్‌గా చెప్తున్నారు.
Yes madam.
And music, coming to music అయితే మీరు మ్యూజిక్ కూడా మీరే చేశారు.
అవును మేడం.
ఎన్ని టోటల్‌గా ఎన్ని సాంగ్స్ ఉన్నాయి?
టోటల్ మొత్తం 5 సాంగ్స్ ఉన్నాయి మేడం. 5లో 2 బిట్ సాంగ్స్, థీమ్ సాంగ్స్, ఫైట్స్కి సంబంధించిన సాంగ్స్ బ్యాక్గ్రౌండ్లో వస్తుంటాయి. 3 ప్రాపర్ సాంగ్స్. అమ్మాయిని సిచ్యువేషనల్ సాంగ్స్ 3, అమ్మాయిని టీచ్ చేస్తూ ఉంటుంది లవ్ కోసం.
సిట్యుయేషనల్ సాంగ్స్.
2 వాళ్ళిద్దరి మధ్య పెళ్ళి అవుతుంది, రొమాంటిక్ సాంగ్ ఉంటుంది. 3 ఐటమ్ సాంగ్, బర్త్డే పార్టీలో ఒకటి ఉంటుంది అనమాట. లారీ వేసుకొని హీరో బయలుదేరతాడు, అట్లా ఒకటి ఉంటుంది. అవి ఉంటాయి, చాలా బాగుంటుంది. ఆ 3 సాంగ్స్ ఇప్పుడు sreekanth reddy asam యూట్యూబ్ ఛానల్లో ఉన్నాయి. పాటలు బాగా వస్తున్నాయి, కమెంట్స్ బాగా వస్తున్నాయి, పేరు వస్తుంది, బాగుంది. అండ్ తెలుగు, తమిళ్, కన్నడ, హిందీ, బెంగాలీ భాషల్లో పాటలు వదిలాం. అప్రిషియేషన్ వస్తుంది, 1 by 1 ఇంకా వస్తుంది మేడం, ప్రజలకు నచ్చుతున్నాయి.
అంటే ఇప్పుడు ఆల్రెడీ ట్రైలర్ కూడా రిలీజ్ అయింది, ప్రేక్షకులు కూడా చాలా మంచిగా రీచ్ మనం చూస్తుంటే, వ్యూస్ అవి చూస్తుంటే కూడా చాలా బాగా వస్తుంది.
Yes madam, yes madam, yes madam, yes madam.
మీకు నిజంగా అనుకున్నారా ఇంత రీచ్ ఉంటుంది, ప్రజలు ఇంత ఇదిగా ఆదరిస్తారు నా యొక్క సినిమాని అని?
అంటే అది తెలియదు మేడం. నేను యూట్యూబ్లో ప్రాంక్ చేసి నా సబ్స్క్రైబర్స్ ఉన్నారు కదా, ఇంకా నా ఛానల్లోనే వదిలాను. ఇంకా బాగుంది, కంటెంట్ బాగా చేశాను. కొత్త వాడు చేసినట్టు చేయలేదు. మా కెమెరామ్యాన్ బాగా చేశాడు వర్క్, కెమెరా వర్క్ సంబంధించింది. అండ్ కథ డైలాగులు బాగా చేసుకున్నాం. So I feel like they are enjoying, I think.
Okay, మీరు మాత్రం 100% సాటిస్ఫైడ్గా ఉన్నారు, కనిపిస్తున్నారు కూడా.
సాటిస్ఫైడ్ అంటే డబ్బులు వచ్చేంత వరకు చిన్న ఉంటుంది మేడం.
అది ఉంటుంది డెఫినెట్గా, అది చెప్పలేము, మన చేతుల్లో లేని.
చాలా కష్టపడ్డాను.